అష్టాదశ పురాణాలలో విష్ణు పురాణం అత్యంత ప్రామాణికమైనది మరియు విశిష్టమైనది. దీనిని పురాణరత్నం అంటే జెమ్ ఆఫ్ పురాణాస్ అని పిలుస్తారు. ఎందుకంటే ఒక పురాణానికి ఉండాల్సిన పంచ లక్షణాలు అంటే సర్గ, ప్రతిసర్గ, వంశ, మన్వంతర మరియు వంశానుచరితం నూటికి నూరు శాతం ఖచ్చితంగా పాటించిన ఏకైక గ్రంథం ఇదే. మిగిలిన పురాణాలను వ్యాసుడు చెప్పగా ఈ విష్ణు పురాణాన్ని మాత్రం వ్యాసుని తండ్రి అయిన పరాశర మహర్షి తన శిష్యుడైన మైత్రేయునికి వివరించాడు. విష్ణు పురాణాన్ని ఆరు అంశాలుగా అంటే భాగాలుగా విభజించి అత్యంత లోతుగా విశ్లేషిద్దాం. ఒక్కో అంశం ఒక నిర్దిష్ట జ్ఞానాన్ని అందిస్తుంది. ఒకటి, ప్రథమ అంశం సృష్టి మరియు భక్తి. విష్ణుతత్వం. ఈ విశ్వం విష్ణువు నుండే పుట్టింది, విష్ణువులోనే ఉంది, చివరికి విష్ణువులోనే లీనమవుతుంది అని సృష్టి రహస్యాన్ని వివరిస్తుంది. అవతారాలు. వరాహావతారం, నరసింహావతారం యొక్క నేపథ్యం ఇందులో ఉంది. భక్త ప్రహ్లాదుడు మరియు ధ్రువుడు. భక్తికి నిర్వచనం చెప్పే ప్రహ్లాదుని చరిత్ర మరియు ధ్రువుని తపస్సు గురించి ఇందులో వివరించారు. ముఖ్యంగా ప్రహ్లాదుడు రాక్షసులకు కూడా అందరిలోనూ విష్ణువు ఉన్నాడు అని బోధించే తత్వజ్ఞానం ఇందులో అద్భుతం. రెండు, ద్వితీయాంశం భూగోళ మరియు ఖగోళశాస్త్రం. ఇది సైన్స్ పరంగా చాలా ముఖ్యమైన భాగం. భూవర్ణన. జంబూద్వీపం, సప్త సముద్రాలు, పర్వతాలు మరియు భరతవర్షం అంటే భారతదేశం యొక్క సరిహద్దుల గురించి స్పష్టమైన వివరణ ఉంది. ఉత్తరం యత్సముద్రస్య హిమాద్రేశ్చైవ దక్షిణం వర్షం తద్ భారతం నామ భారతీ యత్థ సంతతిః అంటే సముద్రానికి ఉత్తరాన హిమాలయాలకు దక్షిణాన ఉన్న దేశమే భారతదేశం. వ్యోమం. సూర్య, చంద్ర, గ్రహగతులు, రాశిచక్రం మరియు నక్షత్ర మండలాల గురించి వివరించబడింది. మూడు, తృతీయాంశం కాలం మరియు ధర్మం. మన్వంతరాలు. కాలచక్రం. యుగాలు ఎలా మారుతాయి? ప్రతి మన్వంతరంలో సప్తర్షులు, మనువులు ఎలా మారుతారు? వేద విభజన. ఒకే వేదాన్ని వ్యాసుడు నాలుగు భాగాలుగా ఋగ్, యజుర్, సామ మరియు అథర్వణ వేదాలుగా ఎలా విభజించాడు అనే విషయాలతో పాటు వర్ణాశ్రమ ధర్మాలు, గృహస్థు పాటించాల్సిన నియమాలు, శ్రాద్ధకర్మలు మరియు పుట్టుక మరణం అంటే జనన మరణ చక్రం గురించి వివరిస్తుంది. నాలుగు, చతుర్థంశం చరిత్ర అంటే రాజవంశాలు. ఇది ప్రాచీన భారతదేశ చరిత్రను రికార్డ్ చేసింది. సూర్యవంశం, ఇక్ష్వాకు, దిలీపుడు, రఘువు, శ్రీరాముడు వంటి రాజుల చరిత్ర.
చంద్రవంశం, యయాతి, పురూరవుడు, కురువంశం మరియు పాండవుల పూర్వీకుల చరిత్ర ఇందులో క్లుప్తంగా ఉంటుంది. భవిష్యత్తులో రాబోయే మగధరాజులు అంటే నంద, మౌర్యవంశాల ప్రస్తావన కూడా ఇందులో ఉంది. ఐదు. పంచమాంశం కృష్ణావతారం. ఇది విష్ణు పురాణానికి గుండెకాయ వంటిది. భాగవత పురాణానికి ఇదే మూలం అని చెప్పవచ్చు. శ్రీకృష్ణుని జననం నుండి గోకులంలో బాల్యక్రీడలు, గోవర్ధన గిరిధారి లీలలు, రాసలీలలు, కంసవధ మరియు ద్వారకా నిర్మాణం వరకు కృష్ణుని జీవితం ఇందులో అద్భుతంగా వర్ణించబడింది. మహాభారతంలో కృష్ణుని రాజకీయ జీవితం ఉంటే విష్ణుపురాణంలో కృష్ణుని లీలామానుష జీవితం ఉంటుంది. ఆరు. షష్ఠంశం కలియుగం మరియు మోక్షం. కలియుగ ధర్మాలు. కలియుగంలో ప్రజలు ఎలా ఉంటారు? ఆస్తిపాస్తులే కులాన్ని నిర్ణయిస్తాయని, న్యాయం ధనవంతుల పక్షాన ఉంటుందని భవిష్యత్వాణి చెప్పబడింది. ప్రళయం, సృష్టి అంతం ఎలా జరుగుతుంది? ముక్తి మార్గం. కలియుగంలో నామసంకీర్తనమే మోక్షానికి సులువైన మార్గమని చెప్పబడింది.
విష్ణుపురాణంలోని అత్యంత ముఖ్యమైన అంశం, the most important point. విష్ణుపురాణంలో అనేక గొప్ప విషయాలు ఉన్నప్పటికీ అత్యంత కీలకమైన, మిగతా పురాణాల్లో కనిపించని ప్రత్యేకమైన పాయింట్ ఇది. భగవంతుడు అనే పదానికి నిర్వచనం. మనం దేవుడిని సాధారణంగా భగవంతుడు అంటాం. కాని ఆ పదానికి అసలైన అర్థాన్ని, నిర్వచనాన్ని శాస్త్రీయంగా ఇచ్చింది విష్ణుపురాణమే. ఆరవ అంశంలో పరాశరుని ప్రకారం ఐశ్వర్యస్య సమగ్రస్య వీర్యస్య యశస్సః శ్రియః జ్ఞాన వైరాగ్యయోశ్చైవ షణ్ణాం భగ ఇతీరణ. ఎవరిలోనైతే ఈ ఆరు లక్షణాలు, షడ్గుణైశ్వర్యాలు పరిపూర్ణంగా ఉంటాయో వారే భగవంతుడు. ఐశ్వర్యం టోటల్ సావర్నిటీ, సకల లోకాలపై ఆధిపత్యం. వీర్యం టోటల్ పొటెన్సీ, స్ట్రెంగ్త్, అనంతమైన శక్తి. యశస్సు టోటల్ ఫేమ్, అనంతమైన కీర్తి. శ్రీ టోటల్ స్ప్లెండర్, వెల్త్, సకల సంపదలు. జ్ఞానం టోటల్ నాలెడ్జ్, సర్వజ్ఞత్వం, గత, వర్తమాన, భవిష్యత్తులు తెలిసినవాడు. వైరాగ్యం టోటల్ డిటాచ్మెంట్, అన్నింటినీ కలిగి ఉండి దేనికి అతుక్కుపోని స్థితి. ఈ ఆరు గుణాలు సంపూర్ణంగా ఉన్నవాడు విష్ణువు మాత్రమే. అందుకే ఆయనను భగవంతుడు అనాలి అని పరాశరుడు సిద్ధాంతీకరించాడు. లోతైన పరిశీలనలో మరికొన్ని ఆసక్తికర విశేషాలు. ప్రహ్లాదుని తత్వం. ప్రహ్లాదుడు విష్ణువుని కాపాడమని కోరలేదు. విషమిచ్చినప్పుడు, ఏనుగులతో తొక్కించినప్పుడు అతను భయపడలేదు. ఎందుకంటే విషంలో ఉన్నది విష్ణువే, ఏనుగులో ఉన్నది విష్ణువే, నాలో ఉన్నది విష్ణువే, విష్ణువు విష్ణువును చంపుకోడు కదా అనే అద్వైత భావనతో ఉన్నాడు. భక్తికి పరాకాష్ట ఇది.
కలియుగ ప్రాశస్త్యం. వ్యాసుడు ఒకసారి కలియుగమే మేటిది అంటాడు. ఎందుకంటే కృతయుగంలో పదివేల ఏండ్లు తపస్సు చేస్తే వచ్చే ఫలితం కలియుగంలో కేవలం హరినామస్మరణతో వస్తుంది. తక్కువ కష్టంతో ఎక్కువ ఫలితం కలియుగంలోనే సాధ్యమని విష్ణుపురాణం వివరిస్తుంది. ఈ విధంగా విష్ణుపురాణం భావోద్వేగాల కంటే తర్కానికి, జ్ఞానానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. భగవంతుడంటే ఒక వ్యక్తి కాదు, అదొక శక్తి అని, ఆసక్తే విష్ణువు అని నిరూపించే అద్భుతమైన తాత్విక గ్రంథం ఇది. నేను చెప్పిన వాటిల్లో ఏమైనా తప్పులు ఉంటే నన్ను క్షమించగలరని నా యొక్క విన్నపం. ఇక ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. Please subscribe.